నీట్ పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలంటూ స్టూడెంట్ యూత్ ఆర్గనైజేషన్ డిమాండ్ చేసింది. నీట్ పరీక్షలో పేపర్ లీకేజ్లు ఎన్నో అవకతవకలు ఉన్నాయని ఆరోపించాయి పలు విద్యార్థి సంఘాలు. ఈ వ్యవహారంపైన సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని కోరారు. నీట్ పరీక్ష నిర్వహించిన ఎన్టీఏ తీరును నిరసిస్తూ పలు నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా జరిగే ఈ పరీక్షలో పారదర్శకత ఉండాలని డిమాండ్ చేశారు. నీట్ పరీక్ష నిర్వహించే బాధ్యత రాష్ట్రాలకు అప్పగించాలంటున్న కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్తో మా ప్రతినిధి Tejaswini face to face.
NEET పరీక్ష విధానం జరిగిన పద్ధతి కావచ్చు, అలాగే రిజల్ట్స్ కూడా ఎన్నో అవకతవకలు జరిగాయి. దీనికి సంబంధించి పూర్తి వివరం కావాలి. అలాగే నీట్ మళ్ళీ రీకండక్ట్ చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఉన్నారు. సార్, నీట్ గురించి మీరు ఏం చెప్తారు? అంటే పూర్తిగా అవకతవకలు జరిగాయని విద్యార్థులు కూడా ఆరోపిస్తున్నారు. సో మీ ప్రధాన డిమాండ్లు ఏంటి?
సి ఏదైతే నీట్ పరీక్ష యూపీ కానీ హర్యానా కానీ బీజేపీ పాలిట రాష్ట్రాల్లో చాలా స్పష్టంగా ఎగ్జామ్ పేపర్ లీకేజ్ అయిందని చెప్పి సంబంధించిన ఎవిడెన్స్తో సహా బయటకు వచ్చి ఎగ్జామ్స్ని లేదు క్యాన్సిల్ చేయము, ఎక్కడైతే లీకేజ్ అయిందో ఆ విద్యార్థులకు మటుకే కండక్ట్ చేస్తామన్నారు. ఎగ్జామ్ సంబంధించిన శాంటిటీని దెబ్బతిన్నది. అంటే ఒక చోట ఒక చోట పేపర్ లీకేజ్ అయ్యి ఎంతమంది విద్యార్థులు లాభపడరు అనేది అది బయటికి రాదు, ఎంక్వైరీ తర్వాత బయటికి వస్తుంది. సో శాంటిటీ దెబ్బతిన్నది కాబట్టి ఆ పేపర్ లీకేజ్ వల్ల ఒకటి రెండు మార్కుల వల్ల చాలా మంది విద్యార్థులకి సీట్ రాలేని సీటు పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ ఎగ్జామ్ని రద్దు చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. ఏదైతే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి భరోసా కల్పించాల్సిన బాధ్యత తెలంగాణ గడ్డపైన ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి యువజన సంఘానిపైన ఉంది. కాబట్టి ఆ బాధ్యత మేరకు అందరం ఏకదాటిపైన వచ్చి తెలంగాణ గడ్డనే ఉద్యమాల గడ్డ, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించే విధంగా ఒక కార్యక్రమాన్ని మా ఆరు డిమాండ్లతోటి ప్రకటించడం జరిగింది.
ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉంది. కాంగ్రెస్ ఎంపీలు ఇది ఢిల్లీలో ఎలాగా వాయిస్ రేజ్ చేయనున్నారు?
జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీలే కాదు, ఏదైతే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ అంశాన్ని లేవనెత్తుతారు, తప్పనిసరిగా ఈ అంశాన్ని పరిష్కారం అయ్యే వరకు కూడా పార్లమెంట్ని ఏదైతే తప్పనిసరిగా పార్లమెంట్లో పోరాటం స్తంభింపజేసి పార్లమెంట్లో తప్పనిసరిగా మా గళాన్ని వినిపించి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదైతే ఇండియా కూటమి పక్షాన ఈ సమస్యని పరిష్కరించాలని చిత్తశుద్ధి ఉన్న ప్రతి పార్టీ కూడా తప్పనిసరిగా పార్లమెంట్లో గళాన్ని వినిపిస్తుంది. మా పార్టీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు దీనికి ముందుండి ప్రాతినిధ్యం వహించబోతున్నారు. వాళ్ళ బీజేపీ పాలిట రాష్ట్రాల్లో ఈ విషయాలు బయటపడ్డాయి కాబట్టి దీన్ని కప్పుపుచ్చే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ వారికి మిత్రపక్షంగా ఉన్న వ్యక్తులు చేస్తారు. కాబట్టి వారిపైన ఈ యొక్క మా యొక్క నిరసన కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం.
ఎలాగైనా విద్యార్థులు ఎంతో మంది నష్టపోయారు కాబట్టి వాళ్ళందరికీ ఒక మేలు చే చేకూరేలాగా మేమంతా పోరాడతామని ఇక్కడ నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ చందుతో తేజస్విని, హైదరాబాద్ నుంచి.